డప్పు చప్పుళ్ళు, బ్యాండ్ మేళాలకు అనుగుణంగా పోతరాజు చేసే నృత్యాలు, నృత్య భంగిమలు అక్కడున్న ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటాయి. పోతరాజు చేసే హడావుడి అంతా ఇంతా కాదు. వేలాది మంది భక్తజనం సందోహం నడుమ పోతరాజు చేసే సందడి అదుర్స్ అనే చెప్పాలి. అమ్మవారికి నైవేద్యం సమర్పించేటప్పుడు పోతురాజు చేసే నృత్యాలు, హావభావాలు, కొరడా జుల్పించడం తదితర విన్యాసాలు అందరినీ అలరిస్తాయి. పోతరాజు కొరడా దెబ్బల కోసం భక్తులు పోటీ పడుతుంటారు. పోతరాజు కొరడా దెబ్బలు తింటే దుష్టశక్తులు ఆవహించాయని ప్రతీది. దీంతో భక్తులు కొరడా దెబ్బలు తినేందుకు అతనికి దగ్గరగా వస్తుంటారు. ఆషాఢమాసం బోనాల జాతర ఉత్సవాల్లో పోతరాజుకు ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంది. మహిళా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో బోనం సమర్పించే అమ్మవారికి ముద్దుల సోదరుడు ఈ పోతరాజు. పోతరాజు ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడు. పోతరాజుగా కనిపించే వ్యక్తి నిష్ఠగా పూజలు చేస్తారు. బోనాల జాతర ఉత్సవాలు అనగానే ప్రధానంగా మనకు గుర్తుకొచ్చేది పోతరాజు వేషధారణే. వంటికి పసుపు కుంకుమ పూసుకొని, చేతిలో హీరోగోళాలు పట్టుకొని, కళ్ళకు కాటుక, నోట్లో నిమ్మకాయలు ధరించి అడుగు తీసి అడుగు వేస్తుంటే చూడాలి ఆ దృశ్యాన్ని, మన కళ్ళు చాలవనే చెప్పాలి. పోతరాజు అంటే ఏడుగురు అక్కల ముద్దుల తమ్ముడు. అమ్మవారిని పొలిమేర నుంచి గ్రామంలోని దేవాలయానికి తీసుకొచ్చేటప్పుడు పోతరాజు ముందుంటారు. అలాగే సాగనంపేటప్పుడు రక్షణగా ముందు నడుస్తూ ఉంటాడు. డప్పు చప్పుళ్లకు అనుగుణంగా ఆనందంతో నృత్యాలు చేస్తూ స్వాగతం పలుకుతారు. ఏడుగురు అక్కా చెల్లెలైన అమ్మవార్లకు ఈ పోతరాజు అంటే మహా ఇష్టం. అందుకే అండగా తోడుగా నడిచే తమ్ముడు చూపించిన బాటలోనే అమ్మవారు నడుస్తూ దేవాలయానికి వెళ్తారు. అందుకే అమ్మవారి ఘటస్థాపన ఊరేగింపులో పోతరాజు ప్రత్యేక ఆకర్షణగా ఉంటారు. అలాగే ఆలయంలో ప్రతిష్ఠించిన అనంతరం తిరిగి పొలిమేర దాటించేటప్పుడు నిర్వహించే అమ్మవారి ఘట పరిసమాప్తి ఊరేగింపు కూడా పోతరాజు ముందు వరుసలో నడుస్తూ సాగనంపుతాడు. ఆయన గావుతో శాంతించి అమ్మవారు పొలిమేర దాటుతారు. పోతరాజు వేషధారణ అంటే దీక్షతో కూడుకున్న వేషధారణ. ఘటాలను దేవాలయంలో ప్రతిష్ఠించిన నాటి నుంచి దీక్షతో ఉంటూ అమ్మవారిని పూజిస్తారు. పోతరాజు వేసే ఒక్క రోజు ముందు నుంచే ఉపవాస దీక్షలో ఉంటారు. పోతరాజు వేషధారణలో శాంతి అయ్యే వరకు ఎలాంటి మత్తు పదార్థాలు కానీ ఆహారాన్ని కానీ తీసుకోరు. కేవలం అమ్మవారి ధ్యానంలోనే గడుపుతారు.